పార్వతీపురం, జులై 12. జిల్లాలోని గురుకులాలు, వసతి గృహ విద్యార్ధుల ఆరోగ్యం, భద్రత పట్ల రాజీ పడొద్దని సాంఘిక సంక్షేమం, దివ్యాంగులు మరియు వయోవృద్ధుల సంక్షేమం, గ్రామ వార్డు సచివాలయాల శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీబాల వీరాంజనేయ స్వామి వసతి గృహ వార్డెన్లను ఆదేశించారు.
అందరికీ నమస్కారం.
కలెక్టర్ గారికి, మన స్థానిక శాసనసభ్యులు జితేంద్ర గారికి, అదేవిధంగా డిఆర్ఓ గారికి, డిసిఓ, నాలుగైదు ఇష్యూస్ ఉన్నాయి. వార్డెన్స్కి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత 143 కోట్లు ఈ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో లేనంత విధిగా రిపేర్స్ మన గ్రాంట్స్ ఇచ్చాం. అందులో తీసుకుంటే ఈ మన్యం పార్వతీపురం జిల్లాకి వార్డెన్స్ అందరూ మీ దగ్గర 100% కంప్లీట్ అయిన బిల్డింగ్స్ ఉన్న వాళ్ళు ఒకసారి చేతులు, ఈ రిపేర్స్ అమౌంట్ యూటిలైజ్ చేసిన అంటే చేతులు ఎత్తండి. Just hand raise. Percent Parvathipuram, Maripivalasa 80%, Parvathipuram boys 95, Rayavalasa 95%, Chinnamerigi 90%, Kurupam 80, Veeraghattam 95, Palakonda 95, Parvathipuram 90, Palakonda girls 90, Palakonda girls 80%. ఈ రిమైనింగ్ వర్క్స్ బిల్స్ కూడా పేమెంట్ జరుగుతూ ఉన్నాయి. మీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఉన్నారండి ఏపీడబ్ల్యూడిసి, బిల్స్ కూడా చేసే పేమెంట్ చేస్తున్నాం. ఆ రోజు బడ్జెట్ అయిపోయిన తర్వాత కన్సర్న్ ఈతో మాట్లాడి పేమెంట్స్ చేపించి పిల్లలు ఆల్రెడీ వచ్చారు. మేము హాస్టల్ రీఓపెనింగ్ బిఫోరే చేద్దాం అనుకున్నాం. ఆ టైంలో బడ్జెట్ పెట్టడం, పేమెంట్స్ కొంచెం డిలే అవటం, దానివల్ల వర్క్ లేదు. ఇప్పటికే హాస్టల్స్ ఓపెన్ చేసి స్కూల్స్ ఓపెన్ దగ్గర దగ్గర 1 మంత్ అవుతుంది. దయచేసి మీ సొంత ఇల్లు రిపేర్ చేసినట్టుగా రిపేర్ చేయించండి. ఎక్కడా కూడా కాంప్రమైజ్ కాదు. టైల్స్తో సహా మీకు ఇంత పెద్ద మొత్తంలో ఎక్కడ మీ ఇంజనీర్లు అడిగినంత డబ్బులు ఇచ్చాం. ఆ హాస్టల్స్ లో కిచెన్ రూమ్ ఒకటి, రొడెంట్స్ ఎలుకలు పందికొక్కులు అటువంటి పరిస్థితి రాకుండా పాత అది బ్లాక్ కలర్ లో ఉన్నటువంటి రేకులన్నీ కూడా తీసేసి అవసరమైతే స్లాబ్ వేయమని కూడా చెప్పాం. లేదా ఐరన్ షీట్స్ అని తీసుకోమన్నాం కిచెన్స్ కి. బాత్రూమ్స్ అన్ని కొత్తగా మార్చమని చెప్పాం. ఆ విధంగా వర్క్ జరుగుతుందా లేదా పద్ధతిగా చూసుకుంటే అక్కడ కూడా మీరు అలా చూసుకోవాల్సిన అవసరం ఉంది. కొత్తగా వెల్ఫేర్ హెల్త్ ఆఫీసర్ ఇచ్చారు, తెలుసా మీకు ఆ విషయం?